హాయ్ అండి, నేను అన్నపూర్ణ మాట్లాడుతున్నాను. Welcome to Purna Garden. ఈరోజు ఏంటంటే మొత్తం మీకు డ్రాగన్ ఫ్రూట్ ఎలా వస్తుంది, ఎన్నో ఒక ప్లాంట్కి మనకి కటింగ్లు చేస్తే ఎలా వస్తాయో మీకు చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఇది మనకి ఆల్రెడీ పండుగ రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ ఒకటి వచ్చింది చూసారా. ఇవేంటంటే మనకి పెద్దవి అయిపోయి పండు అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చే కాపు అనమాట ఇది. చూసారా ఎన్ని వచ్చాయి గుత్తు గుత్తుల కింద. ఇగో మనకి ఇది అయిపోతుంది, అయిపోయిన తర్వాత మనకి అవి రెడీ అవుతాయి. ఇక్కడ చూసారా, ఓకే దానికి ఎంత బాగా వచ్చాయి రెండు. ఇంకా చూపిస్తాను. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో, చక్కగా చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇక్కడ ఒకటి వచ్చింది, ఏదో ఒకటి చూసారా ఎంత బాగా వచ్చిందో. అయితే ఇది పోయినట్టే, ఇది ఆల్రెడీ మనం తీసేయచ్చు. ఇలా ఉన్న ఏమైనా ఉంటే మనం తీసేయాలి. ఇది మళ్ళీ మనకి పండుగ రెడీ అయింది అనమాట. అలా ఒక చెట్టుకే మనకి కొన్ని పోతూ ఉంటాయి చిన్నవి, అంటే మనకు తెలిసిపోతుంది పోయేవన్నీ కూడా. ఇక ఇలా కొంచెం వాడిపోయినట్టు అయిపోతుంది. ఇక్కడ చూసారా మళ్ళీ ఎంత బాగా వచ్చిందో. ఇవి రెడీ అయిపోతున్నాయి. ఇవి ఇవి పండు అయ్యేసరికల్లా మనకి అవి రెడీ అవుతాయి అన్నమాట. ఇక్కడ కూడా ఎంత అందంగా వచ్చిందో చూడండి, ఎంత బాగా వచ్చింది. ఇవన్నీ కలిపి మనకి ఒక పాట్లో వేసుకున్నాను, పెయింట్ బకెట్లో చూసారా. అలా నేనేం చేశానంటే ఇక తాడుతో ఇలా ఇక్కడ మనం బట్టలు ఆరేసుకునే ఇది పెట్టుకుంటాం కదా, రాడికి కట్టేశాను అనమాట. దానికి ఎంత బాగా వచ్చాయి. వీటికి నేను ఏం వేస్తానో చూపిస్తాను. ఎక్కువగా నేను పదిహేను రోజులకు ఒకసారి మీకు చెప్తున్నాను కదా, ఎగ్ ఆయిల్ ఇస్తాను. అలాగే ఒక పదిహేను రోజులు ఎగ్ ఆయిల్ ఇస్తే ఒక పదిహేను రోజులకి మనకి బాగా మాగిన పశువుల ఎరువు ఉంటుంది కదండి, ఇగో ఇది చూసారా, ఇలా లూజ్గా అయినది మనకి ఉంటే దీన్ని ఇలా మొక్క మొదట్లో పోసేయటమేనండి. మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత మన కిచెన్ కంపోస్ట్ ఇలా ఇచ్చుకుంటే చాలా బలం. మొక్క సైజుని బట్టి మనం కొంచెం ఎక్కువ తక్కువ కూడా ఇచ్చుకోవచ్చు. మీకు ఈరోజు ఇవన్నీ చెప్దామని, ఎందుకు ఇంత బాగా వస్తాయి, ఏం చేస్తే వస్తాయో మీకు చెప్దామని చేశాను అనమాట. ఈ వీడియో తీశాను. అలాగే నేను ఇప్పటిదాకా చూపించింది ఏంటంటే మనకు ఆ పండు కట్ చేస్తే పింక్ కలర్, ఇది చూడండి, ఇది కట్ చేస్తే మనకి వైట్ వస్తుంది. ఎంత బాగా వచ్చిందో. ఇదేమొచ్చి ఇప్పుడు మళ్ళీ మనకి స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే ఈ రెండు అయ్యేసరికల్లా మనకి ఇది రెడీ అయింది. అలాగే ఇది కూడా నేను ఒక టబ్బులో ఇలా పెట్టి పిల్లర్ మీద పెట్టుకున్నాను సరే. అలాగే దీనికి చూడండి ఇక్కడ ఒకటి వచ్చింది, ఈ కొమ్మ ఒకటి వచ్చింది, అలాగే ఈ కొమ్మ ఒకటి వచ్చింది. దీనికి కూడా నేను కొంచెం మాన్యూర్ ఇస్తాను. దీని సేమ్ అండి, మనకి ఎంత బాగా క్రాప్ రావాలంటే ఇలాగ మనం పదిహేను రోజులకు ఒకసారి చక్కగా ఇలాంటివి మనం ఇచ్చుకున్నట్టయితే బాగా వస్తాయి అన్నమాట.
ఇక ఇలాగా చూసారా, మొక్క సైజుని బట్టి మనం ఇవి దీంతో నేను ఒక మూడు నాలుగు వేస్తాను, ఎందుకంటే పెద్ద టబ్బు కదా, అలా మూడు నాలుగు వేసుకోవచ్చు. ఇలా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఇంచుమించు నెల రోజుల వరకు ఏమి ఇవ్వనవసరం లేదండి. పశువుల ఎరువు చాలా బలంగా ఉంటుంది ఎక్కువ. ఇంచుమించుగా ఒక నెల రోజుల వరకు ఏమీ ఇవ్వనవసరం లేదు. చూసారా, ఇలాంటి డబ్బాలో వేసుకుని టబ్బులో ఇలా పిల్లల మీద పెట్టుకున్నాను. అలాగే నాకు ఇంతకుముందు కాకరపాదు పెట్టాను. ఆ కాకరపాదు కోసం ఇలా ఒక కొమ్మను పెట్టేసరికి చాలా కాయలు కాసిందనమాట చక్కగా. అలాగే ఇంకో డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ చూపిస్తాను. చూసారా, దీని నిండా తెచ్చానండి మాన్యూర్. ఇక్కడ ఇది చూడండి, అసలు ఆశ్చర్యపోతారు, అసలు ఎంత బలంగా వచ్చేసాయో. ఒక్క దగ్గరే రెండు, ఇక్కడ ఒకటి, వెంటనే దీని పక్కనే ఇంకోటి. ఇది ఇప్పుడు కలర్ మారుతుందంటే మనకు ఒక పదిహేను రోజుల్లో ఫ్రూటింగ్ అవుతుంది. కలర్ ఎలా తెలుస్తుందంటే ఇక మనకి ఇంకెక్కడంతా మనకి పింక్ కలర్లో మనకి మారుతూ ఉంటుందన్నమాట. అలాగే దీనికైతే నాకు మొత్తం నాలుగు ఉన్నట్టున్నాయి, మూడు, ఇది సరే నాలుగు. ఇది మనకి పింక్ కలర్లో స్టార్ట్ అయిందనమాట. ఒక పదిహేను రోజుల్లో అయిపోతుంది. దీనికి కూడా ఎంత ఇవ్వాలి, ఇది కూడా పెయింట్ బకెట్ కదండి, రెండు ఇది దీంతో ఇస్తానండి. దీంట్లో తాపీ ఉంటుంది కదా, ఈ తాపీతో రెండు రెండు గరిటెలు వేద్దాం, అంతేనండి. అలా వేసేసి నీళ్లు పట్టాలి బాగా. అలాగే ఇది చూసారా, చిన్నది, ఇంకా చిన్న దానికే మనకి ఫ్రూటింగ్ రెడీ అయిపోయిందండి. చిన్న కొమ్మ చూసారా, అయితే ముదర కొమ్మ నాటాను అనమాట. అందువల్ల మనకి బాగా బలంగా తొందరగా ఒక కొమ్మకే వచ్చేసింది. దీనికి కూడా కొంచెం గెత్తం వేద్దాం, అంతేనండి. ఇలా వేస్తే చాలు. మళ్ళీ నెల రోజుల వరకు మనం ఏమీ వేయక్కర్లేదండి. టూ డేస్కి ఒకసారి వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఈ డ్రాగన్ ఫ్రూట్ చూసారా, అసలు స్టార్టింగ్ మాకు ఇది ఒక్కటే ఉండేదండి. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇదేంటంటే బాగా ముదిరి ముసలిదైపోయింది. దీన్ని కూడా కొంచెం వేసాను. దీన్ని నేను చాలా మొక్కలు తయారు చేశాను అనమాట. చేశాను కొన్నేమో గ్రో బ్యాగులు, చిన్న గ్రో బ్యాగుల్లో వేసి చాలామంది గిఫ్ట్ కూడా ఇచ్చాను. ఇదేంటంటే ఇంక ముదిరిపోయింది కాబట్టి దీనికి ఇంకా మనకి ఫ్రూటింగ్ రాదు. ఏమైనా నెక్స్ట్ ఇయర్కి చూద్దాం, లేకపోతే మొత్తం అంతా తీసేసి మళ్ళీ కొత్తది వేసుకోవాలి. అలా ఒక్క దాని నుంచి మనం డ్రాగన్ ఫ్రూట్ ఎన్ని కొమ్మలైనా మనం ప్రాపగేట్ చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే ఇంకొక రెండు ఉన్నాయి చూపిస్తాను.
ఇది కూడా అంతేనండి. లాస్ట్ ఇయర్ అయితే ఒక ముప్పై పళ్ళు వరకు వచ్చాయి. ఈసారి కొంచెం సమ్మర్లో మేము సరిగ్గా లేకపోవడం వల్ల కొంచెం కేరింగ్ తీసుకోలేకపోయాము. చూడాలి, ఎప్పుడైనా వస్తే రావచ్చు. దీనికి కూడా కొంచెం మాన్యూర్ వేసేద్దాం. అలాగే ఇక్కడ కూడా ఒకటి ఉంది చూసారా, అలా వెళ్ళిపోతుంది పైకి. దీన్ని కొంచెం కేర్ తీసుకుంటే మనకి ఇది కూడా వస్తుంది. అంతే, అలా కొంచెం వేసుకోవాలి. బాగా గమనించండి, డ్రాగన్ ఫ్రూట్లో మనకి లోన పింక్ కలర్ ఉన్న మొగ్గ వేరే టైప్లో ఉంటుంది. ఇది చూసారా, ఇలాగ బంతిలాగా నున్నగా ఎలా వస్తుందో ఇలా ఉంటుంది. మీకు ఆ దాని తాలూకా ఫ్రూటింగ్ ఫస్ట్ చూపిస్తాను చూడండి. ఇగో ఇది ఇలా ఉంటుంది మనకి. అస్సలు చాలా తేడా ఉంటుంది. లోన ఇది వైట్ ఉంటుంది అనమాట. అలాగే రెడ్ కలర్ ఉన్న చూపిస్తాను, పింక్. ఇవి చూసారా ఎలా వచ్చాయో మనకి. ఇలాగా ఇది ఒక కలరు మనకు తెలిసిపోతుందండి, దాని తాలూకా మొగ్గ దీని తాలూకా మొగ్గ. అది రౌండ్గా ఇలా బంతిలా ఉంటుంది, పైగా ఇలాగ మనకి పింక్ కలర్లో రావన్నమాట. అలా ఉంటాయి, చాలా తేడా ఉంటుంది, గమనించండి. అలాగే ఇంకొక రెండు ప్లాంట్స్ ఉన్నాయి, వాటికి కూడా వేసేద్దాం. ఇది కూడా నేను పె అన్నీ పెయింట్ బకెట్లేనండి, చక్కగా ఇలా పిల్లర్స్ మీద పెట్టేసుకున్నాను. ఇక దీనికి వేద్దాం, చూసారా, దీనికి వేస్తున్నానండి. దీనికి కూడా ఒక రెండు వేసేయవచ్చు, తీసేద్దాం. ఇదిగోనండి ఒక రెండు గరిటెలు వేసాను అనమాట. అలాగే ఇంకొకటి ఉందండి పెయింట్ బకెట్లో, దీనికి కూడా కొంచెం వేసేద్దాం. వేస్తే బలం వస్తుంది. కొంచెం మట్టి కూడా పొయ్యాలండి తెచ్చి, మట్టి తక్కువ ఉన్నా మనకి ఎక్కువైపోయింది, కొంచెం తీసేద్దాం. అలాగే ఇలా నేను డ్రమ్లో మునగ పెట్టాను. ఈ మునగ చాలా బాగా కాసిందండి, చాలా ఒక నలభై యాభై కాడల వరకు కాసింది. దాన్ని కట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ మనకి చిగురు వస్తుంది. ఇందులోంచే మనకి చిక్కుడు పాద ఒకటి స్టార్ట్ అయిపోయింది. ఓ పక్క కంద, ఎన్ని రకాలు వచ్చేసాయి అన్నమాట. ఇదంతా మనకి బూడిద గుమ్మడి అనమాట. అసలు ఎంత బాగా వచ్చేస్తుందో చూసారా. కిందన వేసాను, కింద నుంచి పై వరకు ఇలా నేను నెట్ట కట్టేసాను అనమాట అండి. ఇలా ఇలా నెట్ట కట్టేయడం వలన ఇక పింజలు మనకి చక్కగా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఇలా స్టార్ట్ అయ్యి చక్కగా పై వరకు బాగా వచ్చిందనమాట. అసలు ఎంత బాగా వచ్చిందో. అలాగే పొట్లు అయితే మీకు మొన్న వీడియోలో షార్ట్స్లో చూపించాను కదా, అసలు ఎన్ని పొట్లకాయలోనండి అసలు చాలా. రెండు పొట్లకాయలు ఇప్పుడే కోసాను చూసారా. ఇంకా రెండు ఉన్నాయి, ఆ లాస్ట్లో కూడా ఇంకా రెండు ఉన్నాయి చూపిస్తాను. అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయి చూసారా లింగ పొట్ల.
ఇలా మనం కొంచెం పెద్దవైనవన్నీ కోసేసామనుకోండి, మళ్ళీ బాగా చక్కగా ఇలా బ్రాంచ్ మళ్ళీ చిగురు వస్తుంటుంది. వీటికి కొంచెం సపోర్ట్ ఇచ్చినట్లయితే మళ్ళీ బాగా వస్తాయి అన్నమాట మనకి. సో ఇదండి మరి ఇలా చిన్న చిన్న మనం పదిహేను రోజులకు ఒకసారి మనం వీటికి కొంచెం బూస్ట్ ఇచ్చినట్లయితే మనకి ఏ డ్రాగన్ ఫ్రూటే కాదు, అలాగే వెజిటబుల్స్ అయినా ఫ్రూట్స్ ఏవైనా సరే మనకి చాలా బాగా వస్తాయన్నమాట. అసలు ఎంత బాగా వచ్చాయో, పండు అవడానికి కూడా మనకి రెడీ అయిపోయిందండి. అసలు ఇవైతే జంట ఎంత బాగా వచ్చాయి, అసలు ముచ్చటేస్తుంది వీటిని చూడగానే. ఈ పువ్వు మాత్రం మనకి లాస్ట్ వరకు ఉంటుందండి, తీసేసినా పర్లేదు, నేనైతే అలా ఉంచి మీకు ఇప్పటిదాకా పూత నుంచి పిందె వచ్చే వరకు చూపించాను కదా. ఇక ఫ్రూటింగ్ చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడే మేము కాబట్టి కట్ చేసుకున్నాము, ఎంత స్వీట్గా చూడండి అసలు ఎంత బాగుందో. ఇది చాలా బాగా వచ్చింది చూడండి. ఇది కూడా మొత్తం అన్నీ ఒకేసారి పండిపోయినాయి సరే. అలాగే ఇది వైట్, అది పింక్ కదా, ఇదేమో చూడండి ఎంత బాగా ఫ్లవరింగ్ ఇంకా రెడీగా రెండు వస్తున్నాయి ఇక్కడ. ఇవి రెండు అయిపోయాయి అన్నమాట. చూసారా, ఇది కూడా మనకి రెడీగా ఉంది. ఇది మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది అన్నమాట. అసలు ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయి అన్నమాట. చూసారా, ఇంక ఇప్పుడు మళ్ళీ మనకి ఇవి రెడీగా మళ్ళీ మనకి ఫ్లవరింగ్ రావడానికి నెక్స్ట్ ఇవి అయ్యేసరికల్లా మనకి రెడీ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కొన్ని అయితే పండిపోయి పదే ఎక్కువ వచ్చేసాయి, వచ్చేయడం వల్ల కొన్ని పాడైపోయాయి. ఇదిగో ఇది ఇవాళ నైట్ విడుతుంది అనమాట. ఇది ఇదొకటి ఇదొకటి విడుతుంది, ఇదొకటి. ఇంకా ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఎంత బాగున్నాయో కదా. ఇలా నేను ఇచ్చే పోషకాలన్నీ వేసినట్లయితే మనకి చాలా బలంగా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.